బియ్యే వచ్చేటప్పుడు తలా మాట బియ్యం తీసుకురండి, పొంగల్ చేసుకుందాం అట.
మావాడు వస్తాడు
అందుకని చెప్పానంటే ఓహో
బంధువులంతా బయలుదేరినారు, బళ్ళు కట్టారు. కలవారి గ్రామంలో కలవారికి కూడా కార్యక్రమం కొంచెం ఎగబడతారట బంధువులంతా కూడా.
ఆహా, అవును.
బంధువులంతా బళ్ళు కట్టారు. గోవిందనామాలు ఈ సేవలు పోగు సేవలు చేస్తున్నారు.
ఓ
పక్క నేలకున్నోళ్ళు ఉన్నారు,
ఓ భక్తులు అక్కడే ఉంటారు.
పొత్తులోళ్ళు కూడా. గోవిందా గోవిందా గోవిందా
పోయిందా పోయిందా పోయిందా?
బయలుదేరినారు.
నారాయణ నారాయణ గోవిందయ్య
గోవిందా
నారాయణ నారాయణ గోవింద
అయ్యా బ్రాహ్మణయ్య, ఈ తిరుపతిలో మృతులు ఎలా తీర్చవడం మరి తెలియదు తెలుగు ఒక్కసారి విన్నవించడు నాయ.
బాబా ఆహా అయ్యా స్వరామయ్య గారు, మీరు ముందుగా పశువుల పూజించి ఏడు టెంకాయలు కొట్టించి ఆ స్వామివారి ఎదురుగా ధ్వజస్తంభం నాటించండి.
అవును. తదుపరి
తదుపరి అమ్మాయి చేత బాల పుట్టు బాలపాడ పెట్టించండి.
తదుపరి
తర్వాత ఇక్కడ అమ్మాయికి పుట్టు తీయించండి.
ఓహో, ఇంకా
తర్వాత ఇక్కడ ఉన్న భక్తులను కూడా భోజనాలు భోజనం చేసుకుని సంతోషంగా మీ గ్రామానికి వెళ్ళవచ్చునండి.
సరే.
ముందుగా ధ్వజస్తంభం.
సాగరయ్యా, చూసామని తీసుకొచ్చావయ్యా?
వాడేం చేసుకొచ్చాడు మరి?
ఏమిటో ద్విజత్వం తీసుకొచ్చావా? ఊరికనే వస్తున్నావా?
ఏం చేస్తున్నావు? లేకపోతే ఆలోచిస్తున్నాడు వస్తున్నాడులే. లేకపోతే ఏం చేస్తున్నారు? మర్చిపోయా.
ఈ అమ్మాయి సంతోషకరం. గోవింద గోవింద. అందరికీ అది భద్రంగా ఉండమని చెప్పాను.
అవును, అందుకే గట్టిగా ఉంది.
నీ బండిలో తీసుకొచ్చావటయ్యా?
ఏంటంటే ఊరుకో, అత్తడు మాట్లాడితే ఒప్పుకోరు అనుకున్నావు.
నీ బండిలో ఏమిట్రా సోదరా, ఏమిటి ఏమన్నాను?
ఏమన్నా కొండ వద్ద దగ్గర బొబ్బలు పెట్టాలి.
అవును
ఏ వస్తువులైనా మర్చిపోకుండా బండ్లకి సామాన్ ఎత్తుకున్నారా బావా?
అన్నాను.
ఆ బండిలో పెద్ద పెద్ద సామాన్లు ఎత్తా.
ఏమిట్రో ఏం తీసుకొచ్చావు ఏంటి?
వంకాయ బీరకాయ ఊరగాయలు ఊరగాయలు.
బతికారు.
బతికారా?
అట్టి పరిస్థితులు ఎవరు చూశారన్నయ్యా?
ఎవరు?
ఏ పండిత్ గారు ధ్వజస్తంభం కనిపించారు. అయ్యా బ్రాహ్మణ గారు, గురువు గారు, పొరపాటు జరిగిపోయిందండి.
అయ్యా పోయింది, జరిగిపోయింది.
జరిగిపోయిందా? తిరిగిందా? మర్చిపోయింది. ధ్వజస్తంభం మర్చి వచ్చాం.
ఏమిటండి?
స్వామి ధ్వజస్తంభం మొక్కున్నాం, ఆ ధ్వజస్తంభం మర్చిపోచ్చాం. నా బిడ్డ కోసం ఎంత ధనమైనా ఖర్చు పెడతానండి. ఈ విధానం లేదా?
ఉన్నది ఈ కీకారణ్య వాసములందు మీరు బట్టిపోయిన స్తంభం ఉంది కదా, అది అక్కడ పెట్టి ఈ కీకారణ్యంలో నీటి కలిగిన వృక్షములు ఒకటి చూసి అదే కట్టె స్తంభంగా మార్చి ఆ సంవత్సరానికి ఆ కట్టె స్తంభం ఉంటుంది.
ఎలాగా? వెళ్ళి ఓహో
వచ్చే సంవత్సరానికి మీరు జీవించిన స్తంభం తీసుకురావచ్చు.
అలా చేయవచ్చండి.
తాత్కాలిక ఈ కట్టె స్తంభం పనికి వస్తుందండి.
తాగలే సముద్రే నేను కూడా వస్తున్నా పదండి.
అయ్యా
జీతగాళ్ళు చేత పట్టుకుని ఆ పట్టణం చేత పట్టుకుని అడుగు ఎంత తిరుగుతున్నారు.
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ. ఓయ్
ఏంటి కొల్లు పట్టుకుంది?
కొలు కదండి, నేనే పట్టుకున్నా.
ఎందుకు పట్టుకున్నాడు?
ఆమె ఆగి చాలా సేపు.
నువ్వాకు చాలాసేపు బయట నువ్వు తిరగకపోతే నేను ఎందుకు తిరగక?
అట్టి సమయం ఎవరు చూశారన్నయ్యా?
ఎవరండి?
ఏడు కొండలో ఉన్నది వెంకటేశ్వర స్వామి.
ఆహా,
ధనం ఉన్నటువంటి వారికి ధనగ, విద్య ఉన్నటువంటి వారికి చూశావా?
ధోనా గారు, విద్య గారు.
చేయి చిన్ని బంగారపు ధ్వజస్తంభం మరిచి వచ్చారే అని చెప్పి ఆ అడవిలో ఉన్నటువంటి వృక్షాలన్నీ కూడా ఎలా ఉన్నాయో తెలుసా?
ఓహో,
ఎలాగండి?
ఒక్క వృక్షము లేకుండా చేసే
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ.
తిరిగి తిరిగి జీతగాడిగా సారిపోయింది.
అయ్యా శివరామ గారు, ఈ అడవి ప్రదేశంలో ఎక్కడ చూస్తున్నాను అన్ని ఒక్క వృక్షాలే కానీ నీటి కలిగిన వృక్షం ఒకటి కనిపించలేదండి.
ఏం జరుగుతుంది నాయన?
ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరిగి తిరిగి బేసరిపోయి ఇంకా వృక్షం మా వల్ల కాదండి.
అయ్యయ్యో, ఇప్పుడు నేనేం చేయను? నా బిడ్డ మనకు పొడి చేర్చుకుని పెడితే అయ్యారు కొడుకు వాడు ఏం చేస్తాడు? లేక లేక జన్మించింది లక్ష్మీ తిరుపతమ్మ. ఏడు కొండల వాడా, అంత మొక్కులు వాడంటారే నిన్ను, వడ్డీ కాసులు వాడంటారే.
ఆహా,
తీర్చలేమయ్యా నీ వృక్కు వాళ్ళు.
రామ రామ శ్రీరామ రామ
ఏమిటయ్యా మా పూజలయ్యా,
రామ రామ శ్రీరామ రామ
ఏమిటయ్యా మా రామదేవా,
రామ రామ శ్రీరామ రామ.
చుట్టూ ఎదురు తిరిగినాడా రామ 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 రామ. శివరామ ఎప్పుడు కన్నీరు కార్చాడు.
ఆహా.
ఏడుకొండ స్వామి ఏడు మంటలు చల్లారిని పట్టారు.
అవును.
క్షమించి మన ధర్మం అనుకున్నాడు వెంకటేశ్వర.
ఆహా.
వారు వచ్చిన మధ్య త్రోవలో దౌరమైన వృక్షాన్ని సూచింపు చేశారు.
ఆ.
అరే విచిత్రంగా ఉందిరా.
ఈ రొక్కులు కుక్కలు వెలుగు మరి
చుక్కలే వృక్షం కుక్కలంటే ఎవరైనా విధవా?
అదేనా? అరే బాగా చూస్తే, ఆకులు చూస్తే, పొలం చూస్తే మరి ఐదు విధాలుగా ఉంది కదా.
ఏపమానం మర్యాకులు మామిడి బంధువు
ఇది ఏ రకం రా?
శివరామయ్య గారు చూద్దాం, శివరామయ్య గారు చూద్దాం.
సరే బా ఏమంటే
అయ్యా,
ఏమిటా
ఆ వృక్షం చూడ ఎలా ఉండదు?
మరి విచిత్రంగా ఉంది.
అవునండి.
ఈ ఆత్మాను మర్యాదలు మర్యాదలు మామిడి ఫలములు మళ్ళీ పుష్పములు విచిత్రమైన వృక్షం.
అవును.
అయ్యా బ్రాహ్మణయ్య, ఈ స్తంభానికి పనికొస్తుందా ఈ వృక్షం?
పనికొస్తుందా? అంతగా నడిపించేది కాదు బాబు వృక్షము.
అలాగనా?
పసుపు కుంకుమతో పూజ చేయించి ఆ వృక్షంలో కొట్టించండి.
తాగలే సముద్రయ్య, ఇదే వృక్షాన్ని కొట్టమనగా ఆ గొడ్డల చేత పట్టినటువంటి జీతకారుడు గోవిందా ఒక్క దెబ్బ మరి వేసిరయ్యో,
అయ్యా. ఆహా. ఆహా. రామ రామ శ్రీ రామ రామ
దెబ్బలు మరి వేసినారు.
రామ రామ శ్రీ రామ రామ
ఆ వృక్షమయ్యో
రామ రామ శ్రీ రామ రామ.
రెండు ఘాట్లు పడి ఆ స్వామి మహిమ చేత సీము రక్తము కుంభించనయ్యో.
రామ రామ.